హలో అండి అందరికీ నమస్కారం నేను మీ కట్టాకర్తి మనతో ఉన్నారు టీడీపీ బోర్డు సభ్యులు ప్రకాష్ రెడ్డి గారు సార్ నమస్కారం నమస్కారం గోవింద సార్ ఇక్కడ నేను బీజేపీ నాయకులుగా మిమ్మల్ని పిలవలేదు కేవలం టీడీటీ బోర్డు మెంబర్గానే పిలుస్తున్నాను మీరు శ్రీవారి కోసం ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు ప్రాణాలు తెగించి కూడా పోరాటం చేస్తున్నానని మనం ప్రకటించారు అయితే ఇప్పుడు తిరుపతి విషయంలో వస్తున్న కొన్ని విషయాలు తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు టెండర్ నిబంధన మార్చి మరి కెమికల్ అది కూడా ఫ్యాక్టరీ కెమికల్ వాడి దాంతో నెయ్యి తయారు చేసి అలాంటి కల్తీని లడ్డూలో కలిపారు అనేటువంటి వార్తలు బయటకు వస్తా ఉన్నాయి దాని మీద ఎంక్వైరీ కూడా నడుస్తూ ఉంది ఒకటి రెండు పరకామణి దొంగతనం కేసు మీరు ఎక్స్క్లూజివ్గా పోరాటం చేస్తా ఉన్నారు ఈ రెండు విషయాలు చూస్తే చాలా మంది హిందువుల మనోభావాలకి కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది దాని మీద మీరు ఏం చెప్తారు అఖిలాంటి కోటి బ్రహ్మాండ నాయకుడు కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి నా వెనకాలే ఉన్నాడు హిందువుల గుండెల్లో ఉన్నాడు నా వెనకాల ఉన్నాడు హిందువుల గుండెల్లో ఉన్నాడు అలాంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక రాజకీయ పునరాస కేంద్రంగా వారు మార్చడం జరిగింది దానికి ఉదాహరణ టీటీడీ నియమ నిబంధనని అతిక్రమించి ఎనభై మంది సభ్యులతో ధర్మకర్తల మండలిని నియమిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు దాని మీద నేను అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు వెళ్తే దాదాపు యాభై రెండు మందిని అబెయిన్స్ లో పెట్టడం జరిగింది అబెయన్స్ లో పెండింగ్ లో పెట్టడం జరిగింది అది తర్వాత టిటిడి ఫండ్స్ ని డివేట్ చేసే ప్రయత్నం చేశారు దాని మీద కూడా నేను కోర్టుకు పోతే స్వామివారికి అనుకూలంగానే కోర్టు కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ ఎందుకు చెప్తున్నాయంటే ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యం ఏదింది వీళ్ళకి ధైర్యము దమ్ము ఉంటే వర్క్ బోర్డు విషయాల్లో గానీ క్రిస్టియన్ మిషనరీ విషయాల్లో కానీ ఒక్క సంఘటన వీరు దాంట్లో జోక్యం చేసుకున్నారని చెప్పి చూపించండి ఐదేళ్ళలో ఎక్కడ లేదు అన్ని హిందూ దేవతా విగ్రహాలు చేయి చేయి ముక్కి నరికి వేయడం ముక్కు నరికి వేయడం జరిగింది పవిత్ర రథాలు దగ్నం అవ్వడం జరిగింది ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళ మంత్రులు మాట్లాడతారు ఏం చేయి నరికితే తప్పేముంది రాయే కదా అని అంటే అంత అహంకారంతో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి మాట్లాడారు తప్ప హిందువులు బాధపడుతున్నారు భక్తులు బాధపడుతున్నారు అని చెప్పి ఒక ఆలోచన లేకుండా బుద్ధి లేకుండా వారి జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు కోసం మాట్లాడారు ప్రజలు భగవంతుడు కూడా గట్టిగా వారికి బుద్ధి కూడా చెప్పారు ఇప్పుడు మీరు మాట మనం మాట్లాడుకుంటున్న అంశం కల్తీ నెయ్యి పరకామని వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నంటి కోట్లాది మంది భక్తులు స్వామివారి దర్శనం కాకపోయినప్పటికీ స్వామివారిని ప్రతిరూపంగా ఆ లడ్డులో చూసుకుంటారు అంత పవిత్రమైన లడ్డుని కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అని అసలు మాట్లాడాలంటేనే మాకు బాధగా ఉంది ఏందన్నా భగవంతుడి దగ్గర ఏందన్నా ఇది భగవంతుడి దగ్గర ఆయనకి ఆ నైవేద్యంలో ఎంత పవిత్రంగా మనం చూసుకోవాలి భగవంతుడిని మొత్తం లోకాన్నంతా ఆయన చూసుకుంటుంటే ఆయన పట్ల ఎంత వ్యవహార ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి మూడు వందల పదకొండు రూపాయలకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎక్కడ దొరుకుతుందో చెప్పండి మూడు వందల పదకొండు రూపాయలకి ఆర్డర్ పాస్ చేసేవాడికి బుద్ధి ఉండాలి ఈ రోజు సుబ్బారెడ్డి గారు గానీ ఆ రోజు ధర్మకర్ల మండలో ఉన్నటువంటి వ్యక్తులు గాని ఈవో గాని అప్పుడు ఉన్నటు ఈవోలు గాని ధర్మారెడ్డి గానీ అంత ముందు అధికారులు గాని ఏం నిద్రపోతున్నారా ఆ మూడు వందల పదకొండు రూపాయలకు నెయ్యి ఎక్కడ దొరుకుతుంది వాళ్ళ ఇంట్లో అదే నెయ్యి కొని తింటారా వారి ఇళ్లలో అదే నెయ్యి వేసుకొని తింటారా చెప్పండి వారు మాత్రం ఆర్గానిక్ నెయ్యి లేకపోతే బ్రాండెడ్ నెయ్యి తెచ్చుకొని తింటారే స్వామివారి దగ్గరికి వచ్చేటప్పటికి అంత ప్రకృతి ఏందయ్యా మీరు ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రం చేసుకొని కోట్లాది రూపాయలు కాకపోతే మీ దానికి మేము వాళ్ళం బాధపడేది ఏంటంటే అంటే సరే బ్రాండెడ్ నెయ్యి కాదేమో క్వాలిటీ తక్కువ నెయ్యి వాడారేమో అన్నా కొద్దిగా ఓర్చుకోగలం కానీ ఏదో కెమికల్తో తయారు చేసే నెయ్యి వాడారు అంటే పాలు లేకుండా వెన్న లేకుండా నెయ్యి తయారు చేసి అలాంటి నెయ్యిని వాడారు అంటే కొద్దిగా వినడానికి ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది అంటే ఇది కలికాలం ఉన్నా కలికాలంలో ఎవరెవరు తప్పులు చేస్తారో స్వామివారు ఎవరిని వదిలే ప్రసక్తి లేదు మీ ద్వారా నేను ఒకటే చెప్తున్నా శ్రీవారి భక్తులందరికీ గతంలో శ్రీకృష్ణదేవరాయల గారి సాయంలో కూడా స్వామివారి ఆలయంలో దొంగతనం జరిగితే పదకొండు మందికి ఉరి శిక్ష వేస్తాడు శ్రీకృష్ణదేవరాయలు గారు అట్లా ఈ రోజు ఈ పాపం పండింది వీళ్ళకి అది బయట పెట్టారు మనందరి ద్వారా ఈ అంశాన్ని స్వామివారి బయట పెట్టారు శిక్ష కూడా ఖచ్చితంగా స్వామివారే వేయిస్తారన్న ఎవ్వరు తప్పించుకునే అవకాశం లేదు అవకాశం లేదు కల్తీ నెయ్యి దగ్గర నుంచి పరకామణి పంపకాల వరకు కల్తీ నెయ్యి నుంచి పరకామణి పంపకాల వరకు ఏ ఒక్కడు తప్పించుకునే అవకాశం లేదు ఈ రోజు వెంకటేశ్వర స్వామి ఉగ్ర నరసింహుడయ్యాడు వెంకటేశ్వర స్వామి ఉగ్ర నరసింహుడయ్యాడు ఆయన ఆగ్రహం ముందు ఎవరు తట్టుకునే ప్రసక్తి లేదో అందరూ మాడి మసైపోతారు హైకోర్టు కూడా దీని మీద పూర్తి స్థాయిలో ఈ పరకామని అంశం మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తోంది అలాగే కల్తీ నెయ్యి విషయంలో ఇప్పటికే సిట్టు సిబిఐ దీని మీద ఉమ్మడిగా ఎంక్వైరీ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా వడ్డీ కాసుల వాడు అంటారు మన వెంకటేశ్వర స్వామికి ముద్దు పేర్లు సహస్రనామాల్లో ఇంక వడ్డీ కాసుల వాడు అని ఉంది స్వామివారి వడ్డీతో పాటు వీళ్ళందరి దగ్గర కక్కిస్తాడు అట్లే వీళ్ళందరినీ కూడా శిక్షిస్తాడు కక్కిస్తాడు శిక్షిస్తాడు వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తారు అది మన వెంకటేశ్వర స్వామికి ఉన్నట్టు పవరు అన్ని తెలుసు కూడా స్వామివారితో మీరు ఆడారంటే వీరికి అహంకార ఏమన్నారని అందుకనే పదకొండు స్థానాలకు పరిమితం చేశారు ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడు ఆగ్రహం కూడా వీరి మీద ఉన్న కారణంగా జగన్మోహన్ రెడ్డి అండ్ టీము పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారు చాలా బాధగా ఉందన్న మాకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఇట్లా భక్తులు మనోభావాలు బాధపడే విధంగా గాయపడే విధంగా గత ప్రభుత్వం ఎవరించింది ఖచ్చితంగా మేమైతే దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం మా ధర్మకర్తల మండలి ఏ ఒక్క అంశాన్ని కూడా మేము వదిలే ప్రసక్తే లేదు అసలు మీ ముందు వచ్చింది చాలా తక్కువ గా వాళ్ళు చేసిన తప్పుల్ని మేము చాలా సరిదిద్దుకుంటూ వస్తున్నాం ఎందుకంటే అన్ని విషయాలు బయట రావడం కూడా మంచిది కాదు భక్తుల మనోభావాల్ని కాపాడకోసిన నైతిక బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇంటర్నల్ గా కొన్ని విషయాలు ఎక్కడెక్కడ తప్పులు చేస్తారని మేము సరిదిద్దుకుంటూ వస్తున్నాం దీంట్లో కూడా ఖచ్చితంగా ఆ పాపాల భైరవుల్ని ఖచ్చితంగా జైలుకి రోజు దగ్గరలోనే ఉంది సార్ ఇప్పుడు పరకామణి విషయంలో భూమన కరుణాకర్ రెడ్డి మీద ఆరోపణ చేస్తున్నారు మీరు తర్వాత ఈ కల్తీ నెయ్యి వాడకం విషయంలో వైవి సూపారెడ్డి గారి మీద ఆరోపణ చేస్తా ఉన్నారు వీలైన వీళ్ళు వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే జరిగిందని మీరు భావిస్తున్నారా ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి కొందరు అధికారుల నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు కొందరు అధికారులు రాజకీయ నాయకులు తిరుమల తిరుపతి దేవస్థానంలో కొందరు అధికారుల నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు చాలా మందికి దీంట్లో సంబంధాలు ఉన్నాయి ఇది కోర్టులో ఉన్న కారణంగా మనం పేర్లు బయట చెప్పడం ఇది సమంజసం కాదు ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ రోజే నేను ఇంకో కేసును కూడా రాష్ట్ర హైకోర్టులో వేయడం జరిగింది ఆ పరకామని అంశంలో మీరు కానీ ఆ విజువల్స్ మనం అందరూ టెలికాస్ట్ చేస్తున్న విజువల్స్ అది టీటీడీ దగ్గర లేవన్నా తెలుసా మీకు దీనిలో గమత్యమైన విషయం టీటీడీ దగ్గర లేదు టీటీడీ సంపాదించారు స్వామివారి భక్తులు నాకు ఇచ్చారు స్వామివారి భక్తులు నాకు ఇచ్చారు విజువల్స్ పరకం అనే అంశమే లేదు అంటే స్వామివారే అలాంటి పనులు చేయించుకుంటాడన్న ఆయనకు తెలుసు ఆయన డబ్బుని ఎట్లా కాపాడుకోవాలి ఆయన ఖజానాని ఎట్లా కాపాడుకోవాలి మనందరి ద్వారా మీ అందరి ద్వారా ఈ పరకమనే అంశం ఈరోజు భక్తుల్లోకి ప్రజల్లోకి వెళ్ళిందంటే పూర్తి సహకార మీడియా సపోర్ట్ కూడా ఎందుకంటే వాళ్ళు మీడియాను కూడా కొనే సామర్థ్యం ఉంది వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ ఎక్కడ ఈ ఈ అంశాలే వారితో ఎక్కడ రాజీపోయినటువంటి సందర్భం లేదు అందరూ భగవంతుడి కోసం మనం పోరాటం చేస్తున్నాం అంతిమ విజయం భగవంతుడిదే ఇప్పటి వరకు మనం పోరా నేను పోరాటం చేస్తున్న అన్ని అంశాల్లో స్వామివారే గెలిచాడన్న స్వామివారి దాదాపు ఇరవై సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానాలు జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద ఆధారాలతో పాటు నేను పోరాటం చేస్తున్నాను దానికి ప్రజల నుంచి మీడియా నుంచి పూర్తి స్థాయిలో నాకు మద్దతు ఉంది ఆ భక్తుల దగ్గర నుంచి మద్దతు ఉంది కోర్టుకి వెళ్ళినటువంటి సందర్భాల్లో అన్ని కేసులు స్వామివారికి అనుకూలంగానే ధర్మానికి అనుకూ అనుకూలంగానే రావడం జరిగింది అందుకనే ధర్మం రక్షిత రక్షితగా అంటారు ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది ఆ స్ఫూర్తితో మనందరం ముందుకు పోతున్నాం కాబట్టి పరకామని అంశంలో ఎవరెవరు పంపకాలు చేసుకున్నారు కల్తీ నెయ్యి విషయంలో ఎవరెవరు డబ్బులు దోచుకున్నారు అందరినీ రాబో రోజుల్లో స్వామివారి ముందు గోవిందుడి ముందు వెంకటేశ్వర స్వామి ముందు శ్రీవారి భక్తుల ముందు చట్టం ముందు నిలబెట్టే రోజు దగ్గరలోనే ఉంది ఎవరైనా సరే వైవి సుబ్బారెడ్డి గారు కాని కర్ణాకరెడ్డి రెడ్డి గారు గాని ధర్మారెడ్డి గారు కానీ ఇంకేవారు ఎవరు ఉన్నారో అందరూ పుట్టలో పావులన్నీ బయటకు వస్తే ఎవ్వరు తప్పించుకునే అవకాశం మాత్రం లేదు ఈ పాపాల భైరవులకి పాపం పండింది మూడిపోయింది సార్ ఈ కలితీ నయ్యి గురించి గా ఒక రెండు నిమిషాలు చెప్పండి అది ఎక్కడ స్టార్ట్ అయింది ఎలా జరిగిందని మీరు అనుమాన పడుతున్నారు మీకు కాబట్టి అడుగుతున్నాం అంటే మామూలుగా స్వామివారికి అన్న ప్రసాదంలో కానీ ఈ ప్రసాదంలో గాని స్వచ్ఛమైన ఆవు నెయ్యి మేము వాడుతామన్నా దాదాపు పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యి నిత్యం రోజు మేము ప్రసాదాల్లో వినియోగించుకుంటూ వస్తుంటాం కానీ రెండు వేల పంతొమ్మిది గతంలో మన ఇంట్లో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ లడ్డు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామివారి దర్శనం కాకపోయినప్పటికీ స్వామివారి భక్తులు ఆ లడ్డునే స్వామివారి ప్రతిరూపంగా చూసి ఇంట్లో పోయి లడ్డుకు పూజ చేసి తీసుకునే సందర్భాలు నేను చాలా చాలా చూడడం జరిగింది అలాంటి పవిత్రమైన లడ్డు గతంలో మన ఇంట్లో ఉంటే దాదాపు ఒక వారం పది రోజులు కూడా ఉండేదన్న ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా అంత నాణ్యత ఉండేది ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత నేను కూడా చాలా సందర్భాల్లో అది ఎండిపోవడము దాంట్లో ఉన్నటువంటి క్వాలిటీ లేకపోవడం నేను కూడా గమనించాను పోర్టు వర్కర్స్ కూడా అంటే పోర్టు అంటే స్వామివారి లడ్డు తయారీలో వారు చేసే పోర్టు కార్మికులు కూడా దీన్ని అధికారులు దృష్టికి తీసుకొని వచ్చారు దృష్టికి తీసుకొని వచ్చే వచ్చినప్పటికీ ఏం చేయాలండి అధికారులు ధర్మకర్తల మండలి ఎక్కడి నుంచి వస్తా ఉంది దాని నాణ్యత ఏమి లాబీకి పంపించి టెస్ట్ చేసి వాళ్ళకి ఏ విధంగా ఉంది అవన్నీ ఏం చేయకుండా గాలి వదిలేస్తారు ఎందుకంటే కమిషన్లు వస్తా ఉన్నాయి మూడు వందల పదకొండు రూపాయలకి ఎక్కడ ఆవు నెయ్యి వస్తుందో చెప్పండి మూడు వందల పదకొండు రూపాయలకి కాబట్టి ఆ టెండర్ నిబంధనలు కూడా సడలించారు దానికి ఉన్నటువంటి సామర్థ్యత ఒకవేళ పద్నాలుగు టన్నులు ఒక ఏజెన్సీ సప్లై చేయాలంటే దానికి ఉన్నటువంటి సామర్థ్యత చూసుకోవాల్సిన అవసరం ఉంది దాదాపు నాలుగు లక్షల లీటర్లు కావు మిల్క్ ప్రొక్యూర్ చేసే కెపాసిటీ ఉండాలి దానికి ఇంత టర్న్ ఓవర్ ఉండాలి రెండు కోట్లు టర్న్ ఓవర్ ఉండాలి ఇవన్నీ సడలించి వారికి అనుకూలంగా ఏదో ఆలయబాబా ఏదో బాబాకో ఆలీ బాబా అర దొంగల మర బోలే బాబా ఆలీ బాబా అర దొంగల మార్గ ఈ దొంగలందరూ కొందరు ఇచ్చి కమిషన్ తీసుకున్నారు ఇది మంచిదే చెప్పండి నేను చెక్ చేసే ప్రయత్నం చేశాను సార్ నిజానికి అది ఒరిజినల్ బోలే బాబా కూడా కాదట ఉత్తరప్రదేశ్ లో బోలే బాబా పూర్సు కానీ ఈ ఉత్తరాఖండ్ లో పెట్టింది ఇది సెపరేట్ గా అంటే మనం ఒరిజినల్ కిందే బాటిల్ పేరు మార్చి ఒక పదం మార్చి పెట్టుకుంటారు కదా బ్రాండ్ ని కోసం అలా బోలే బాబా ఆర్గానిక్ అని కాకుండా పదాలు మార్చి పెట్టే ప్రయత్నం చేశారంటే దాని అందరూ గమనించలేకపోయారు నిజానికి ఎందుకు గమనించలేదన్నా టిటిడి వ్యవస్థ ఎందుకు ఉండేది టిటిడి లో విజిలెన్స్ వింగ్ ఎందుకు ఉండేది జనం కోసం చెప్తున్నాను ఆ జనం కోసం టిటిడి నిద్రపోతా ఉందని అడుగుతున్నా టిటిడి బాధ్యత కదా స్వామివారికి సమర్పించే నైవేద్యంలో వాడుతున్న వస్తువుల పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి నా నెయ్యి నాణ్యత పోటు కార్మికులు చెప్పారు సరిగ్గా లేదని అప్పుడు దాని మీద చర్యలు తీసుకోకుండా నిద్రపోతున్నారా ఎవరు వీళ్ళని ఆపారు ఎందుకోసం ఆపారు అది బయట రావాలి ఈ రోజు విచారణ మొత్తం ఇప్పుడు సిబి మన సిట్ విచారణలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పుట్టల బయట బయటొస్తాను ఎందుకు ఆపారు ఎవరు అప్పుడు ఈయన నిన్న ధర్మారెడ్డి నాకే పై నుంచి ఒత్తిడి అంటే ఏందయ్యా ఒత్తిడి చూద్దాం ఆయన ఏం చెప్పాడు ఇంకా మనకు బయట రాలేదు ఎవరిది కూడా మనం నేను ఒకటే చెప్తున్నా మనం అందరూ వినాల్సింది వెంకటేశ్వర స్వామి మాటలు మాత్రమే వినాలి వెంకటేశ్వర స్వామి ఆదేశాలు మాత్రమే పాటించాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వెంకటేశ్వర స్వామి ఆదేశం ఆయన చెప్పడు మౌనంగా ఉంటాడు అంటే మనం చేయాలి ఒక విమర్శ ఏంటంటే ఎంక్వైరీలు పడుతున్నాయి కొంతవరకు ముందుకెళ్తున్నాయి విషయాలు బయటకు వస్తున్నాయి తర్వాత చర్యలు ఉంటలేదు లేదు ఎక్కడో చోట ఎంక్వైరీలు ఆగిపోతున్నాయి అనేటువంటి విమర్శ ఉంది దానికి మీరేం చెప్తారు అట్లాంటి పరిస్థితి ఏమి లేదన్న ఇది చాలా సున్నితమైన అంశం కోట్లాది మంది భక్తుల మనోభాలతో ముడివంటి అంశం కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడ తప్పు చేస్తారు పూర్తి ఆధారాలతో పూర్తి ఆధారాలతో మనం తీసుకొని దాని ఆ కేసుని ముందుకు తీసుకుపోతున్నాం ఎవ్వరు తప్పించుకునే అవకాశం లేదు వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరు తప్పించుకునే అవకాశం లేదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అందరినీ శిక్ష నేనైతే చెప్తున్నా ఎవరి ఆకార వ్యక్తి వరకు శిక్ష పడేంత వరకు నా పోరాటం అయితే ఆగే ప్రసక్తే లేదు అడుగుతున్నాను ఈ మధ్య కాలంలో మీరు చేశారు నాకు ప్రాణహాని ఉంది అనేటువంటిది ఎవరి నుంచి ఉంది మిమ్మల్ని ఎవరు బెదిరిస్తున్నారు అంటే దీంట్లో చాలా మంది మీరు ఊహకందిన వ్యక్తులు ఉన్నారు ఊహక వ్యక్తులు చాలా పెద్ద వ్యక్తులు ఈ కేసులో సంబంధం ఉంది ఆర్థిక లావాదేవీల్లో వాళ్ళు గొడ్డల పోటుని గుండిపోటుగా మార్చినట్టు గనులు అంటే ఏమైంది ఇచ్చిన ప్రాణం ఆహా నేను తొందరగా బయట అన్ని పేర్లు నేను చెప్పేది భగవంతుడి ఇచ్చినట్టు ప్రాణం నాకు వెంకటేశ్వర స్వామి ప్రాణం పోసాడు ఆయన కోసం ప్రాణం ఇచ్చేదని కూడా నేను తెగించానన్న ఆయన సుదర్శన్ చక్రమార్ నేను కాపాడుతున్నాడు ఈ రోజు వరకు భవిష్యత్తులో కూడా వెంకటేశ్వర కాపాడుతారని చెప్పి నాకు ధైర్యం నమ్మకం ఉంది స్వామివారు చెప్పండి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు మీరు జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పలేదు దీని వెనకాలంటే పెద్దలు తొందరలోనే పేర్లు కూడా వస్తుంది అంటే కోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి మనం పేర్లు సంభవించ చెప్పాల్సిన అవసరం లేదు తొందరలోనే ఈ కేసులో సంబంధం చాలా పెద్దలు మీకు ఊహం అందని వస్తారు దీంట్లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు దీని వెనకాల కాపాడుతుండే వ్యక్తులు ఈ కేసుని మీరు అన్నారు కదా ఆలస్యం అవుతుందని ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యం అయింది అన్ని రాబో రోజుల్లో వస్తాయి వెంకటేశ్వర స్వామి అయితే ఎవరిని వదిలే ప్రసక్తే లేదు స్వామివారి నేనైతే ఒకటే చెప్తున్నాను స్వామివారి దగ్గర కాపలా కుక్క నేను మీ బెదిరింపులకి మీ తాటకు చప్పులకి భయపడే ప్రసక్తే లేదు నేను ఎవరు ఏం చేసుకున్నా సరే నాకు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ధర్మం ఉంది ధర్మో రక్షిత రక్షిత అని అంటారు ధర్మాన్ని కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది కాబట్టి నేను ఇలాంటి రోడ్లో పోయే కుక్కలకంతా అరిచే కుక్కలకంతా అంతా బురిగే కుక్కలకి భయపడే వ్యక్తిని కాదు గత ఇరవై సంవత్సరాలుగా నా ట్రాక్ చూసుకోండి నేను చేసినటువంటి అన్ని తీసుకున్న కేసులన్నీ చాలా సెన్సేషనల్ కేసులు అన్నిట్లో స్వామివారి గెలిచాడు అన్న ఆఖరికి స్వామివారి గెలిచాడు నేను తీసుకున్న ఇష్యూస్ అన్నింటిలో వెంకటేశ్వర స్వామి గెలిచాడు నన్ను ఆ అనుసంధానకర్తగా నన్ను వాడుకున్నారే తప్ప ఆయన అనుగ్రహం ఇచ్చాడే తప్ప నాకు నన్ను పోరాటం చేయని చెప్పి ఇన్ని కోట్ల మందిలో నాకు అవకాశం ఇచ్చాడని చెప్పి నేను గర్వపడుతున్నా ఇన్ని కోట్ల మందిలో స్వామివారి దగ్గర దగ్గర జరిగే అవినీతి అన్యాయాల మీద నాకు అవకాశం స్వామివారి ఇచ్చారని చెప్పి నేను గర్వపడుతున్నా నా పోరాటం ఇలాగే కొనసాగుతుంది ఈ రోజు కూడా నేను హైకోర్టులో కేసు వేసాను అన్న ఈ కమాండ్ కంట్రోల్లో ఆ విజువల్స్ ఉన్నాయి కదా మనం టెలికాస్ట్ చేసిన విజువల్స్ టీటీడీ దగ్గర లేవు మామూలుగా దొంగ దొరికితే ఏం చేయాలన్నా మీరు <imit> ఏమన్నా పోలీస్ అధికారులు అడగండి చెప్తాడు దొంగ దొరికితే పంచనామ చేయాలి ఆ దొంగనిచ్చినటువంటి సందర్భంలో తీసినటువంటి ఫుటే సిసిటీవీ ఫుటేజెస్ సీజ్ చేసి కోర్టుకి ఇవ్వాలి అది అరేంజ్ చేస్తారు వీళ్ళు అప్పటి నుండి వైసీపీ ప్రభుత్వం నుండి అధికారులు తెద ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ లో నుండి విజువల్స్ అన్నింటి అరేంజ్ చేస్తారు అరేంజ్ చేసినటువంటి విఐ విజిలెన్స్ ఇన్స్పెక్టర్ మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి ఆరోపణల మీద నేను ఈ రోజు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది లేదా ఈ ఒక వారం రోజుల లోపల దాని మీద కూడా ఒక ఎంక్వైరీ జరుగుతుంది దానికి పరకామనికి లింక్ ఉందన్న ఇప్పుడు మనం మాట్లాడుకుంటే పరకామనికి ఈ కమాండ్ కంట్రోల్ ఈ రోజు చేసిన కేసుకి లింక్ ఉంది అన్ని ఈ లింక్ ఎక్కడెక్కడ ఉందో ఒక చైన్ లింక్ మారిగా అన్నింటినీ ఒకటి ఒకటి బయట తీస్తున్నాం అన్ని కలిపి రాబో రోజుల్లో దీని వెనకాల ఉన్నటువంటి దుష్ట శక్తులు ఈ పాపాల భైరవులు అందరూ జైలుకి వెళ్లడం ఖాయం ఎస్ సార్ మీ పోరాటం ఫలించారని మనసారా కోరుకుంటూ వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసిన వాళ్ళు హిందువుల మనోభావాలతో ఆడుకున్న వాళ్ళు ఖచ్చితంగా పనిష్ కావాలని కోరుకుంటూ సో మచ్ గోవింద